ఈ దర్శకుడి పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పవన్ స్టార్ అభిమానుల ప్రపంచంలో, అలాగే సినీ వర్గాలలో ఎక్కడ చూసినా ఆ డైరెక్టర్ పేరే వినిపిస్తోంది. చాలా అద్భుతంగా తీసాడు హరిహర వీరమల్లు సినిమా.
ఎవరది ఎవరది అతగాడో కొడుకు కదా.
అక్కడ ఒక శివాజీ, ఛత్రపతి శివాజీ గారు చనిపోయేటప్పుడు లాస్ట్ లైన్ ఇదే చెప్పారు. ఇలా అలా అతని డ్రీమ్ చేయలేని డ్రీమ్ని ఒక వీరమల్లు చేస్తే ఎలా ఉంటుంది?
క్రిష్ గారు మొత్తం కథంతా రాశారండి, లేకపోతే కొంతవరకు రాసుకున్న దాన్ని మీరు కంటిన్యూ చేశారా?
సార్, క్రిష్ గారు మొత్తం స్క్రిప్ట్ రెడీ. ఏ సినిమా ఫుల్ స్క్రిప్ట్ లేకుండా షూటింగ్ వెళ్ళాము. సో మొత్తం స్క్రిప్ట్ రెడీ, అది ఫుల్ కోహినూరు బేస్డ్ ఒక స్క్రిప్ట్గా ఉండింది. సో ఫ్లోలో షూటింగ్ అప్పుడు
హరిహర వీరమల్లు పార్ట్ టూకి మీరు డైరెక్టర్ కాదు, క్రిష్ మళ్ళీ మెగాఫోన్ పట్టుకోబోతున్నాడని కొంతమంది మాట్లాడుతున్నారు. దాని మీద మీ తాలూకా కామెంట్ ఏంటండి?
దీంట్లో కమెంట్ ఏం లేదు సార్. ఇప్పుడు నేను
ఏదో సమ్వేర్ ఎక్కడో రత్నం గారికి క్రిష్ గారికి ఇద్దరికి ఎక్కడో చెడింది.
ప్రొడ్యూసర్ రత్నం గారికి నాన్నగారికి ఎంత బర్డన్ అవుతుంది.
క్రిష్ గారు రాసిన కథని మీరు ఆయన కోహినూరు వైపు తీసుకెళ్తే మీరు ధర్మం వైపు తీసుకెళ్లారు, చేయాల్సి వచ్చింది.
మోడిఫై చేయాల్సి వచ్చింది.
ఎందుకు అంటే ఇన్ జనరల్ గా ఫైనల్ కాపీ చూసారా? అయినా రిలీజ్ ముందు కాపీ చూసారా?
రిలీజ్ ముందు కాపీ మార్నింగ్ రెడీ అయింది. అంత లోపల ఈ ప్రీమియర్ షోలు అమ్మేశారు అందరూ.
pawan kalyan గారికి డబ్బింగ్ ఎవరు చెప్తున్నారు?
కొన్ని వర్డ్స్ సార్ చెప్పారు, కొంచెం సార్ వాయిస్ పెట్టి కొంచెం ఏ చేస్తున్నాం, అన్ని లాంగ్వేజ్కి సార్ వాయిసే ఉండాలని.
pawan kalyan గారి అబ్బాయి సెకండ్ పార్ట్ టూలోనే ఎక్కడో వచ్చే అవకాశం ఉన్నది, కనిపించే అవకాశం ఉన్నది.
దాని మీద వర్క్ స్టార్ట్ అవుతుంది సార్.
hit tv అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. Absolutely special touch, ఎందుకంటే ఈ దర్శకుడి పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పవన్ స్టార్ అభిమానుల ప్రపంచంలో, అలాగే సినీ వర్గాలలో ఎక్కడ చూసినా ఆ డైరెక్టర్ పేరే వినిపిస్తోంది. చాలా అద్భుతంగా తీసాడు హరిహర వీరమల్లు సినిమా. అండ్ ఎంతమందో దాన్ని ఎంతో మెచ్చుకుని అద్భుతమైన రివ్యూలు ఇస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు. అలాంటి ఒక హిస్టారిక్ మూవీ తీసిన jyothi krishna ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయన సాదరంగా మీ అందరి తరఫున ఆహ్వానిస్తున్నా. Welcome jyothi krishna గారు, welcome.
నమస్కారం సార్.
నమస్తే. ఏంటి, how is your travel?
Nice. నాకు ఈ షో పేరు నచ్చింది, my special touch.
Thank you. ఈ స్పెషల్ టచ్ అన్న ప్రోగ్రామ్ ఏంటంటే నిజంగా స్పెషల్ టచ్ ఉన్న వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఎందుకంటే ఇన్నాళ్ళు మీడియా ప్రయాణంలో నేను I cannot make an interview ఎవరితో పడితే వాళ్ళతో చేయలేను నేను. దానిలో ఏదో కిక్కు, ఓ మజా, ఓ ఏదో ఒక ప్యాషన్ ఉంటే then మేము మాట్లాడినా మా వ్యూవర్స్ చూసినా కూడా దానికి
ప్యాషన్ Nice nice. Anyway Hit T V audience అందరికీ నా నమస్కారం.
Good good. అంటే నాకు అసలు బేసిక్గా మొదటి నుంచి ఎక్కడ డౌట్ అంటే పవన్ pawan kalyan గారా చాలా ఎంత పాపులర్ స్టారు, ఎంత పాపులర్ యాక్టరు, పవర్ స్టారు అవన్నీ ఒక పద్ధతి అయితే ఆయన అంతే పవర్ఫుల్ పీపుల్ లీడర్, చాలా ప్రభావవంతమైన ప్రజానాయకుడు ఆయన. ఆయన అంటే ఆయన గురించి మరి ఇంక చెప్పనక్కర్లే, ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు గెలుచుకుని వచ్చిన ఆయన. అలాంటి ఒక వ్యక్తి మీద Hari Hara Veeramallu అనే సినిమాని మీరు హ్యాండిల్ చేయడానికి మీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు అసలు ఈ రెండింటిని ఎలా మ్యాచ్ చేసుకోదలుచుకో చేసుకోగలిగారు? లేదా అసలు ఆ మ్యాచింగ్ మీకు ఒక డైరెక్టర్గా మీకు ఎలా అనిపించిందండి? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
యాక్చువల్ సార్, నేను కమిట్ అయ్యేటప్పుడు సినిమా అప్పుడు సారు ఇంకా పాలిటిక్స్లో చంద్రబాబు సార్తో టైఅప్ అవ్వలేదు, అప్పుడు సీఎం గారితో టైఅప్ అవ్వలేదు. ఆ టైం ముందు కమిట్ అయ్యాను, అప్పుడే నేను రాయటం మొదలుపెట్టాను. సార్ అప్పుడు కొంచెం ప్లానింగ్లో ఉన్నారు, అంటే సార్ బిజీగా ఉండటం, వైజాగ్ వెళ్ళి రావటం, ఆ టెన్షన్స్లో ఉన్నారు. సో బట్ నాకు అప్పుడు అనిపించింది అంటే సారు మన అందరం హోల్ ఆంధ్రప్రదేశ్ అందరం మనం ఎలా చూస్తున్నాం అంటే హీరో కన్నా ఒక నాయకుడిగా చూడటం మొదలుపెట్టాం మనం అందరం. ఒక ఫ్యాన్గా, ఒక నాయకుడిగా, మన కోసం ఒక కష్టపడే మనిషిలాగా మనకు అనిపిస్తూ ఉండేది. So general common man point of view చూసినప్పుడు నాకు అలాగే అనిపించింది. సో అలాగే సార్ బిహేవియర్ కానీ, సారు స్క్రీన్ ప్రెజెన్స్ కానీ ప్రతిదీ అలా ఉండాలని ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ రాసుకున్నాను, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలని. దాంట్లో ఈ ధర్మం గురించి సార్ ఒక ఫైట్ తీసుకున్నారు, దాంట్లో ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. ఆ ఇన్స్పిరేషన్ నాకు అనిపించింది అంటే సార్ మైండ్లో ఒకవేళ ఇది ఉంది కావాలా, ఇంత పెద్ద ఫైట్ వర్కౌట్ అవ్వాలి, దానికి బ్యాక్ స్టోరీ కావాలి అని చెప్పి ఆ బ్యాక్ స్టోరీ నేను కొంచెం కేర్ఫుల్గా రాసుకొని డిజైన్ చేశాను. సో దాంట్లో ప్రతి మూమెంటు నాకు రాసేటప్పుడు ఒక ముగ్గురు క్యారెక్టర్స్ అది రిపీటెడ్గా మైండ్లో వచ్చారు. సార్ చేసే చిన్న చిన్న మంచి విషయాలు రిలేటెడ్గా చూసేటప్పుడు ఒకటి పాత ఇప్పుడు సినిమా యాక్టర్ పాలిటిక్స్కి రావటం, అది సక్సెస్ఫుల్ పాలిటిషియన్ అవటం చూసి అటు తమిళనాడులో ఎంజీఆర్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన ఎన్టీ రామారావు గారు. సో వీళ్ళిద్దరూ ఒక ఆ పీరియడ్లో అట్ ఏ టైం సీఎం అయ్యారు. అక్కడ అక్కడ తమిళనాడు దేవుడు అంటే ఎంజీఆర్ గారు, ఇక్కడ కృష్ణుడు రాముడు అంటే మన ఎన్టీ రామారావు గారు. నేను ఇద్దరికి పెద్ద ఫ్యాన్, అంటే ఫోక్ సినిమాలు చాలా చూసేవాడిని, బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ చాలా చూసేవాడిని, ఒక్కటి కూడా వదిలిపెట్టాను. సో ఇద్దరు సినిమాలు చూసేవాడిని. కానీ ఇద్దరు కూడా వాళ్ళ పాలిటిక్స్కి వచ్చిన తర్వాత రాకముందు కూడా వాళ్ళ పిక్చర్లో ఏదో ఒక మంచి మెసేజ్ చెప్తూ ఉంటారు.
ప్రతి సీన్లో కానీ ప్రతి సాంగ్లో కానీ ఎక్కడో ఒక దగ్గర ఆ టచ్ ఉంటుంటూ ఉంటుంది. అంటే పొలిటికల్ టచ్ కాదు, వాళ్ళ పంచ్ డైలాగులు కాదు, బట్ జనాలకి ఒక మంచి చేయాలి, జనాల కోసం నేను ఉన్నాను అనే ఒక మంచి మెసేజ్ చెప్తూ ఉంటారు. ఆ, ప్రతి సీన్లో ఆ టచ్ కనిపిస్తూనే ఉంటుంది ఇద్దరు సినిమాల్లో. సో మనకి ఇప్పుడు ఒక ఆపర్చునిటీ దొరికింది. మన హీరో వచ్చి ఎలాగో పీపుల్స్ మ్యాన్, సో జనాల కోసం కష్టపడే మనిషి. సో దీన్ని ఒక సినిమా మీడియం, సినిమా అనేది ఒక మీడియం సార్. ఇప్పుడు యూట్యూబ్ ఒక మీడియం, లైక్ ఏదో ఒక మీడియం. ఈ సినిమా మీడియంగా మనం ఏ మెసేజ్ కన్వే చేయగలుగుతాం? ఆల్రెడీ సార్ పీపుల్ కోసం కష్టపడుతున్నారు. సో ఇది వీరమల్లు అనే క్యారెక్టర్, ఇంతకు ముందు ఉండే క్యారెక్టర్ ఏంటంటే అవుట్లా. అవుట్లా అంటే ఒక రాబిన్హుడ్ క్యారెక్టర్ లా డిజైన్ చేసిన Character.
Yes.
So ఇది రాబిన్హుడ్ క్యారెక్టర్ కాదు, ఇతను ధర్మం కోసం ఫైట్ చేసే క్యారెక్టర్. ధర్మం అంటే ఏంటి యాక్చువల్గా? అది ధర్మం అంటే ఓన్లీ హిందూ ధర్మమా, లేకపోతే ధర్మం అంటే అందరికీ ధర్మమా? సో అని చాలా డీటెయిల్గా వెళ్ళి రీసెర్చ్ చేసినప్పుడు, సో ఎవరి కోసం హీరో ఫైట్ చేస్తున్నారు, దాంట్లో మనం ఏం కన్వే చేయబోతున్నా అని, సో అలాగే ఒక మంచి మెసేజ్ ఒక్కొక్క సీన్లో ఒక్కొక్క మెసేజ్ చెప్పుకుంటూ వెళ్ళాను సార్ సినిమాలో. సో మన హిందూయిజం ఏంటి, ధర్మం అంటే ఏంటి, సో ఆ టైంలో మొఘల్స్ ఏం డిస్ట్రాయ్ చేయాలనుకున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.